హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తేనండి. ఈరోజు ప్రత్యేకమైన ఒక వీడియో మీకు చేసి చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో ఏమిటంటే, మాకు ఎప్పటి నుంచో కూడా ఒక నిమ్మ చెట్టు ఉందండి. ఆ నిమ్మ చెట్టు అయితే చాలా చాలా పెద్ద పెద్ద నిమ్మకాయలండి. నిమ్మకాయ సైజు కూడా చాలా పెద్దగాను, దానిలో కూడా రసం కూడా చాలా బాగుంటుందండి. ఇది సమ్మర్లో వచ్చిన నిమ్మకాయలండి ఇవి. ఇప్పుడు ఈ చెట్టు దులిపితే వస్తాయండి నిమ్మకాయలు, మామూలుగా రావండి చెట్టుకి. ఇది ప్రతి ఇంట్లో కూడా ఈ నిమ్మ చెట్టు అనేది ఒకటి ఉంటే అనారోగ్యాలకు కానీ మరి ఆరోగ్యాలకు కానీ అన్నిటికీ కూడా చాలా బాగా ఔషధంగా పనిచేస్తుందండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకని చెప్పేసి చెట్టు అంతా కూడా ఒకసారి చూడండి, చెట్టు అంతా కూడా ఇది నాకు సమ్మర్లో వచ్చిన హార్వెస్ట్ అండి. ఇది గుత్తులు గుత్తులేనండి, ఎక్కడ చూసినా కానీ అసలు గోల్డెన్ కలర్లో వచ్చి చాలా బాగున్నాయండి. చూడండి ఒక్కసారి, ఇదిగోండి కింద కూడా అవన్నీ కూడా నిమ్మకాయలు ఎంత బాగా రాలిపోయినాయి అంటే చాలా చాలా రాలిపోయినాయండి. 10 రోజుల నుంచి కూడా మాకు బాగా వర్షం అండి. ఆ వర్షంలో కూడా ఇదిగో ఆకంతా కూడా ఎండిపోయిన ఆకంతా కూడా రాలిపోయి చాలా చిగుర్లు వచ్చేసి, ఇది ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటేనే మళ్ళీ చెట్టు నిండా కూడా మళ్ళీ పూత అనేది స్టార్ట్ అవుద్దండి. మనకి సంవత్సరం పొడుగుతా కూడా మాకు ఈ చెట్టు ఎప్పుడు కూడా నిమ్మకాయలు వస్తానే ఉంటే మేము కోస్తానే ఉంటామండి. అది వరకు అయితే మేము ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు కాబట్టి చెట్టు అంతా కూడా మరి కాయ బాగా పండిపోయింది కాబట్టి కాయలు కోస్తానికి కుదరలేదు. అవన్నీ కూడా ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్లో ఉండి చెట్టు నిండా కూడా రాలిపోయండి అండి. మళ్ళీ కూడా మాకు ఉరుముతుందండి, బాగా ఉరుముతుందండి. ఉరుముతుల్లో కూడా గోల్డెన్ షేడ్ వచ్చినాయి కూడా మొత్తం కోసేసేస్తున్నానండి, హార్వెస్టింగ్ చేస్తున్నాను చూడండి. Welcome back to my channel Rajimiddetota. నేను మీ రాజీని. ఇదిగోండి, నేనైతే నాకు అందినంత మట్టుకు కూడా ఈ నిమ్మకాయలు కోస్తున్నానండి. ఇప్పుడు కూడా మాకు వాతావరణం అనుకూలించట్లేదండి, అయినా సరే చేతిని అందినంత మట్టుకు కోసేసి కాయలు ఒక్కసారి చెట్టు దులుపుతానండి. ఎన్ని కాయలు రాలుతాయో, వానలు అయితే ఎలా పడుతున్నాయి రోజు రోజు, అలాగే కూడా మా నిమ్మ చెట్టుకి నిమ్మకాయల వర్షం పడిందండి. చూడండి, కోస్తున్నాను చూడండి, అన్నీ కూడా గోల్డెన్. ఇది సమ్మర్ కాబట్టి చిన్న సైజులో ఉందండి, లేకపోతే ఇంత లావు సైజు ఉంటుందండి నిమ్మకాయ ఎప్పుడు కూడా ఈ చెట్టుకి. మా ఒక్క కాయ కోసుకుని మనం రసం పిండితే కనీసంగా ఇంత గ్లాసుడు రసం వస్తుందండి, బాగా పుల్లగాను చాలా బాగుంటుంది అన్నిటికీ కూడా. మేము ఎక్కువ కూడా మా పిల్లలు బళ్ళోకి వెళ్ళేటప్పుడు ఇవి కాయలు కోసి పొద్దున్నే వాళ్ళకి టిఫిన్ కప్పుకుని చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నిమ్మకాయ పులిహోర చేసి వాళ్ళకి పెట్టేసేసే శుభ్రంగా సంతోషంగా వాళ్ళు తినేసి వెళ్ళిపోయేవాళ్ళండి. అప్పటి నుంచి కూడా ఈ నిమ్మ చెట్టు మాకు సంవత్సరం సంవత్సరం పొడుగుతా కూడా కాయలు ఇస్తానే ఉంటున్నాయండి.
ఇది నిమ్మ చెట్టు అండి. మనం ప్రత్యేకంగా కొనుక్కొచ్చుకొని వచ్చండి, గార్డెన్ నర్సరీలో దొరుకుతాయి. లేకపోతే కొనుక్కోలేని వాళ్ళు ఉంటే కనుక మనం షాప్ దగ్గర నుంచి నిమ్మకాయలు తీసుకొచ్చినప్పుడు వాళ్ళలో విత్తనాలు వస్తాయి కదా, ఆ విత్తనాలు కూడా మనం ఎక్కడ ఊరిని అలా జల్లినా కానీ ఊరినే వస్తాయండి ఆ మొక్కలు. మొక్కలు కొద్దిగా ఎత్తైన తర్వాత తీసుకుని వేరే చోట పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా చక్కగా తొందరగా పెరిగే చెట్టు అండి ఇది. బట్టడితో బుట్టెడు కాయలు వస్తాయండి. అందినంత మట్టికి కూడా నేను నిమ్మకాయలు కోస్తూనే ఉన్నాను. ఇదివరకండి నేను వీడియోస్లో నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలని చెప్పేసి మా చెట్టు నిమ్మకాయలు కోసి పులిహోర చేసి వీడియో చేసి పెట్టాను చూడండి. ఒకసారి చెట్టు ఊపుతున్నాను చూడండి. ఎన్ని నిమ్మకాయలు అంటే అబ్బబ్బబ్బబ్బా అందట్లేదండి చాలా మట్టికి నాకు. ఇంకా పైన ఇంకా బోలెడు ఉన్నాయండి. ఈ రోజున మనకి ఈ బొట్టడితో బొట్టడు కాదండి, ఇంకా ఇంతకు మించి వస్తాయండి మనకి నిమ్మకాయలు. ప్రతి ఒక్కటి కూడా కోస్తూనే ఉంటాం బాబా. ఇంకా ఉన్నాయి అనుష, సన్న కర్ర ఉంటే చూడు అనుష. ఇవ్వండి చెట్టు అంతా ఊపితే నిమ్మకాయలు అన్నీ కూడా పండినవి అన్నీ కూడా చాలా రాలిపోయినాయండి. నిమ్మకాయల వర్షం కురిసిందండి ఈరోజు మాకు. చూడండి ఎన్ని కాయలు. ఈ నిమ్మకాయ మనకి సమ్మర్లో అయితేనండి బాగా నాలుగు పెడసగట్టుపోతున్నాను అనుకున్నప్పుడు నిమ్మకాయ రసం చేసుకుని చక్కగా లెమన్ వాటర్ తాగితే చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిదండి. ఎంత టేస్ట్గా ఉంటే పుల్ల పుల్లగా కూడా దీనిలో కలుపుకొని తాగినప్పుడు చాలా బాగుంటుందండి. ఈ చలవ చేసుద్దండి మనిషికి. చూడండి ఇంకా ఏరుతున్నాను చెట్టు కింద కూడా. చెట్టు చాలా చిన్నదేనండి. చెట్టు అంతా కూడా ఒకసారి మీరు చూడండి. చూసారండి, ఇదిగోండి అన్నీ కూడా గోల్డెన్ షేడ్లో మొత్తం కూడా బుట్టడైనాయండి. ఇంకా పచ్చికాయలు కాకోకుండానే ఈ పండుకాయలన్నీ కూడా బుట్టడైనాయండి. చూడండి ఒకసారి ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసాము. ఇది ఒక చిన్న వీడియో అండి, కానీ అందరికీ వాన పడతామేమో కానీ మాకైతే నిమ్మకాయలు వాన పడిందండి ఈరోజు అయితేను. చాలా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఇంకా ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు మీ ఛానల్లో రావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి మీరు అందరూ కూడా తప్పనిసరిగా. మరి కొత్త కొత్త వీడియోస్ ఎన్నో కూడా మీకు నోటిఫికేషన్కి వస్తూ ఉంటాయి. అంతేకాదండి, ప్రతి ఒక్కరింట్లో కూడా ఇటువంటి నిమ్మ చెట్టు ఒక్కళ్ళు పెంచుకుంటే, ఒక్కొక్కటి పెంచుకుంటే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకెవరైనా సరే మరి నా ఛానల్ ఇంతవరకు కూడా చాలామంది మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలామంది లైక్ చేశారు కూడా అండి. ఇంకా కూడా మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండాలని చెప్పేసి ఈ వీడియోస్ని ఇంకా మీరు మీ వాళ్ళకు కూడా షేర్ చేసినట్లయితే ఇంకా అనేకులు ఈ మొక్కల్ని ఇలా చూసి పెంచుకుందాం అని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక ఆశ కలుగుతుందండి. అటువంటి ఆశని మనం కూడా తీర్చేవాళ్ళంగా వాళ్ళకు సపోర్ట్ చేద్దాం. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. See you next video.